నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు V G R garden నుంచి మొక్కలు తెప్పించాను కదా. ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అవుతుందేమో ఇవి తెప్పించి. సో అవి తెప్పించి రీపాట్ అనేది అయితే చేశానన్నమాట. సో చేసిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయో దాని అప్డేట్ అయితే మీకు ఇంతవరకు ఇవ్వలేదు కదా. సో ఈ లైవ్లో అయితే ఆ మొక్కలు ఎలా ఉన్నాయో మీకు చూపిద్దాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. సో యాక్చువల్గా నేను టెన్ మొక్కలు ఆర్డర్ పెట్టాను అనమాట. టెన్ మొక్కలు ఆర్డర్ పెడితే నాకు ట్వెల్వ్ మొక్కలు వచ్చాయి. అంటే ఆర్డరు సమ్వాట్ ఏంటంటే కొన్ని నేను వేరేవి ఆర్డర్ పెట్టాను, కానీ అవి రాకుండా కొన్ని వే ఇంకొక ప్రోడక్ట్ మేబీ లేకపోవడం వల్ల ఏమో ఇంకొక ప్రోడక్ట్ అయితే వచ్చింది. అయినా పర్లేదు, ఎందుకంటే అన్నీ పూల మొక్కలే కాబట్టి ఇష్యూ అయితే ఏం లేదు నా వరకు అయితే. సో నేనైతే హ్యాపీనే అనమాట. సో ఇప్పుడైతే ఏ ఏ మొక్కలు తెప్పించుకున్నాను అని అయితే నీకు మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా మల్లె మొక్కలు అనమాట. సో ఈ సైజు కరెక్ట్గా మనకి ఒక జాన కంటే కూడా ఇంకా హైట్గానే ఉన్నాయన్నమాట. సో ఇది ఒక మల్లె మొక్క. అలాగే ఇక్కడ చూసారా, ఇది ఒక మల్లె మొక్క అనమాట. ఇందులోనూ మళ్ళీ ఇంకొకటి మూడు, ఇవి మూడు అయితే మల్లె మొక్కలు అనమాట. ఇవైతే ఇవి మూడు కనిపిస్తున్నాయి మీకు, వన్ టూ త్రీ, ఇవి మూడు అయితే మల్లె మొక్కలు అనమాట. మల్లె మొక్కలు మనకు ఎన్ని ఉన్నా పువ్వులు అయితే బాగా ఇష్టం కదా, మన అందరికీ కూడా బాగా ఇష్టం మల్లె పువ్వులు. ఎన్నున్నా తక్కువే అనమాట. ఎందుకంటే మనము కింద గార్డెన్లో కింద సాయిల్లో అయితే పెట్టడం లేదు కదా. సో మనం పైన మిద్దె పైన అయితే పెట్టుకుంటున్నాం. మల్లెపూల సీజన్ అంటే ఏంటి, జడ పట్టిస్తాం కదండి పువ్వులు, పిల్లలకి జడ పట్టిస్తాం కదా మల్లెపూలతో. సో పువ్వులు ఎన్ని ఉన్నా మనకి తక్కువగానే అనిపిస్తుంది. సో దానికోసం అయితే నేను ఒక త్రీ అయితే మల్లె మొక్కలు అయితే తెప్పించాను అనమాట. సో తెప్పించినప్పటికీ ఎలా ఉన్నాయో మొక్కలు ఇప్పుడు కూడా అంతే హెల్తీగా ఉన్నాయన్నమాట. సో సర్వైవ్ అయినట్లే. టెన్ డేస్ అయిపోయింది కాబట్టి మామూలుగా అయితే సర్వైవ్ అవ్వకపోతే ఈ పాటికి అవి వాడిపోవడమో లేకపోతే ఇంకొకటి జరిగేదన్నమాట. సో ఇప్పటికైతే మొక్కలు హెల్తీగానే ఉన్నాయి. సో ఇవి ఏంటంటే ఓల్డ్ లీవ్స్ కదా, సో ఇలాంటివి ఇలా ఆకులు పాడైపోయిన ఆకులు ఇవన్నీ మనము ఉంచకూడదు కదా. సో దానికోసం అయితే తీసేస్తున్నాను. సో ఇక ఇది ఇంకొక మల్లె మొక్క. సో దీంట్లో కూడా కింది వైపున ఉన్నాయన్నమాట. సో ఇది తీసేస్తాను.
సో ఇవి అయితే మూడు మల్లె మొక్కలు అనమాట. సో హెల్దీగానే ఉన్నాయి. మనకి నాకు తెలిసి ఇంకా స్టార్ట్ అవుతాయి, సైడ్ నుంచి వేరే బ్రాంచెస్, న్యూ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇప్పటికైతే ఈ మొక్కలు చాలా హెల్దీగా ఉన్నాయండి. టెన్ డేస్ అయిపోయింది కదా, సో టెన్ డేస్ అయినప్పటికీ కూడా ఇంకా బాగా హెల్దీగా ఉన్నాయంటే ఇంకా సర్వైవ్ అయినట్లే ఈ మొక్కలు. సో నెక్స్ట్ వచ్చేసి కాగడాలు, కాగడా మల్లెలు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, దీనికైతే ఫ్లవరింగ్ కూడా వచ్చిందనమాట. ఈ రోజు కూడా ఒక పువ్వు విడిగింది చూసారా, ఇది రాలిపోయింది. స్టార్ మల్లె అంటారు కొంతమంది, ఇదైతే కాగడా మల్లె. ఆ స్మెల్ అయితే ఉండదు కానీ చాలా బాగుంటాయి ఈ పువ్వులు కూడాను మనకి. సో ఈ ఈ మొక్కలో వచ్చినదనమాట. సో ఈ మొక్క వచ్చినప్పుడే మనకి ఫ్లారింగ్తో వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా బ్లూమ్ అయిపోయినాయి. సో ఇక్కడ కూడా ఉండే నేను తెంపేశాను. ఇవి ఫ్లవర్స్తో పాటు న్యూ లీవ్స్ కూడా వస్తున్నాయి చూస్తారా, కొత్త లీవ్స్ కూడా వస్తున్నాయి. అంటే ఇంకా సర్వైవ్ అయినట్లే. ఇంకా ఇది కొన్ని రోజులు నేను ఇదే మొక్కలో అయితే ఇదే పాట్లో అయితే పెట్టేస్తాను. సో ఇంకొంచెం ఎదిగి రూట్స్ అంతా బాగా డెవలప్ అయిన తర్వాత మనము ఈ కాగడా మల్లెలు అయితే మనము ఎక్కువ పూలు రావాలి కాబట్టి హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఎక్కువ స్పేస్ కావాలి దీనికి, మొక్క బాగా బుషీగా రావాలంటే మనం పెద్ద కంటైనర్లో అయితే పెట్టుకోవాలి. ప్రజెంట్ అయితే ఆ రూట్స్ అనేవి మనకు తక్కువ ఉన్నాయి కాబట్టి పెద్ద టబ్లో పెడితే వాటర్ ఎక్కువై మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేను ఏం చేశానంటే ఈ మొక్కను నేను ఇలా ఫైవ్ ఇంచ్ పాట్స్, ఇది కూడా చాలా చిన్నదనమాట. సో నేను ఇందులో అయితే పెట్టాను. సో ఇవి ఇంకా బాగా ఎదిగిన తర్వాత రూట్స్ అంతా బాగా ఫామ్ అయితే, అంటే అట్లీస్ట్ మనకి టూ టు త్రీ మంత్స్ పడుతుంది టైము. సో త్రీ మంత్స్ తర్వాత నేను ఈ మొక్కలను అయితే హండ్రెడ్ రూపీస్ టబ్లోకి అయితే చేంజ్ చేస్తాను. సో చూసారా, న్యూ బ్రాంచెస్ మీకు కనిపిస్తున్నాయా, కొత్త లీవ్స్ కూడా వస్తున్నాయి, చాలా చిన్నవిగా ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయా లేవో, కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ ఒకటి వస్తుంది, అక్కడ ఒకటి వస్తుంది. సో సర్వైవ్ అయిపోయినట్లే. చాలా చూస్తారా, చాలా చిన్న చిన్న ఆకులు అనమాట, చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేస్తే మనకి ఇది లాస్ట్ ఫ్లవర్ అవుతుంది అనమాట. సో దీంతో పాటు ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి వైట్ కదా, ఇలాగా ఇది వైట్ కదా, ఇలా కంప్లీట్గా వైట్గా ఉంటుంది అనమాట. ఇదైతే మనకి పింక్ కలర్ రెడ్ వస్తుంది, రెడ్ ప్లస్ వైట్ వస్తుంది అనమాట. ఇది చూసారా, ఇది ఇంకా బాగా గ్రో అవుతుంది చూసారా, పైన టిప్స్ దగ్గర నుంచి ఎంత బాగా వస్తుంది అసలు.
సో, ఇది కూడా మనకి సర్వైవ్ అయినట్లే. కాకపోతే దీనికి లీవ్స్ ఓల్డ్ లీవ్స్ తీసేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఈ మొక్కలో ఉన్నదే కొన్ని ఆకులు. సో, తీసేస్తే మొక్క సర్వైవ్ అవ్వదేమో అనే ఉద్దేశంతో అయితే ఇందులో ఆకులైతే నేను అలాగే పెట్టేస్తున్నాను అనమాట. సో, ఈ మూడు మల్లె మొక్కలు తెప్పించాను. నెక్స్ట్ రెండు అయితే కాగడా మల్లెలు. సో చూసారా ఎంత చక్కగా ఉందో, స్టార్ మల్లె అంటారు. ఇవైతే మా చిన్నప్పుడు ఎన్ని అల్లే వాళ్ళమో. మా పెద్దనాన్న వాళ్ళు వచ్చేసి, అంటే మా నాన్న వాళ్ళ పెద్దన్న వాళ్ళు పూల వ్యాపారం అనమాట. సో ఆ పువ్వులైతే అల్లేవాళ్ళం అనమాట. ఒక కిలో పువ్వుల మూట, అంటే ఒక ప్యాకెట్ లాగా వస్తుంది అనమాట. సో ఆ ప్యాకెట్ పువ్వులు కడితే వన్ రూపీ ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ వన్ రూపీ కోసము ఒక కిలో పువ్వులు కట్టేవాళ్ళం అనమాట ఆ కాలంలో. ఆ కాలం అంటే మరీ పాతది ఏం కాదులేండి, నైంటీసే. సో ఆ మెమరీ ఇది అయితే నాకు ఈ ఫ్లవర్స్ చూసినప్పుడల్లా ఆ డేస్ గుర్తొస్తాయి నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కాగడా మల్లెలు ఇంకా లావుగా వస్తాయి అవి. కాకపోతే ఇది చిన్న మొక్క అవ్వడం వల్ల ఏమో కానీ పువ్వు అయితే కొంచెము సాఫ్ట్గానే ఉంది. మేబీ పువ్వు మొక్క పెద్దగా అవుతే దీని పువ్వు అనేది స్ట్రాంగ్గా వస్తుంది అనుకుంటాను. సో ఇవైతే కాగడా మల్లెలు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే నాటు రోజాలు అయితే పెట్టాను. నాటు రోజా మొక్కలు ఏంటంటే నేను రెండు పెట్టాను. రెండు పెడితే ఎందుకో ఒకటే వచ్చింది. అంటే మనకి లాస్ అయితే కాదు. దానికి మనము ఇక్కడ చూసారా పైన లీఫ్ అయితే వస్తుంది. న్యూ స్టెమ్, న్యూ షూట్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. కనిపిస్తుందా? అదో ఇప్పుడు కనిపిస్తుంది. కొత్తవి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఏంటి అంటే నాటు రోజాలు అయితే నేను రెండు పెట్టాను. సో మేబీ వాళ్ళు స్టాక్ లేకపోవడం వల్ల ఏమో కానీ ఒక్కటైతే పంపారనమాట. కానీ ఈ ఈ మొక్క ప్లేస్లో మనకైతే ఇంకొక మందార మొక్క అయితే పంపించారు. అమౌంట్ లాస్ అయితే లేదు, రీప్లేస్మెంట్ అయితే ఇచ్చారనమాట. అంటే ఒక మొక్క బదులు ఇంకొక మొక్క అయితే ఇచ్చారనమాట వాళ్ళు. సో ఈ నాటు రోజాలు నా దగ్గర ఇంతవరకు నాటు రోజాలు ఒక్క మొక్క కూడా లేదండి. సో దానికోసం అయితే నేను నాటు రోజాలు ఉండాలి అని అనేసి ఉద్దేశంతో, నాటు రోజాలు అంటే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి కదా ఫ్లవర్స్. సో దానికోసం అయితే నేను ఒక రెండు మొక్కలు ఉంటే బాగుంటుంది అనేసి ఉద్దేశంతో అయితే నేను రెండు మొక్కలు పెట్టాను. కాకపోతే మనకి ఒకటే వచ్చింది, నో ప్రాబ్లం. సో ఇంకా వీలుంటే మళ్ళీ ఇంకొకసారి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే సాటిస్ఫైడ్ అండి, తెచ్చుకోవచ్చు, ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవచ్చు మొక్కలు. ఎందుకంటే మంచి కండిషన్ కండిషన్లోనే వస్తున్నాయి మొక్కలు. చూస్తున్నారు కదా, దీనికైతే లీవ్స్ ఉండే రాలిపోయినాయి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి స్టార్ట్ అవుతుంది.
కనిపిస్తుందో లేదో మీకు, అదో ఇక్కడ ఒకటి, అదో ఇక్కడ మనకి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో నో ప్రాబ్లం, కొనుక్కోవచ్చు. విజిఆర్ గార్డెన్స్ అనేసి మనకి గూగుల్లోకి వెళ్ళి మనము విజిఆర్ గార్డెన్స్ అని సర్చ్ చేసామంటే వాళ్ళ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. సో మనకి ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి మొక్కలు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఫిఫ్టీన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు మొక్కల ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. సో వీటిని అయితే మనము సర్వైవ్ చేసుకునే ఒక సర్వైవ్ కూడా అవుతాయి, నో ప్రాబ్లం, చాలా బాగా సర్వైవ్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఒక్క మొక్క కూడా డ్యామేజ్ అవ్వలేదు నాకు. అలాగే ఒక్క మొక్క కూడా పాడవ్వలేదు. వచ్చిన తర్వాత అవి సర్వైవ్ అవ్వకుండా అయితే ఉండలేదు, అన్ని మొక్కలు అయితే సర్వైవ్ అయ్యాయి. సో ఇంకా అన్నీ కూడాను కంప్లీట్గా మందారాలే అన్నమాట. చాలా మందార మొక్కలు అయితే తెప్పించాను, ఎందుకంటే నాకు మందారాలంటే చాలా ఇష్టం అన్నమాట. సో దానికోసం అయితే మందారాలు అయితే తెప్పించాను. ఒకటైతే వాళ్ళు పంపించారు. ఏంటంటే మనకు రోజా మొక్క బదులు రీప్లేస్మెంట్ అని చెప్పాను కదా. సో ఇవైతే వైట్ పెట్టాను, గంధంలో బెల్లాగా వస్తాయి కదా మనకి. సో అలాంటి మందారం ఒకటి పెట్టాను. సో ఇవైతే డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఏమొచ్చాయో అయితే నిజంగా నాకైతే తెలియదు. ఇవి ఫ్లవరింగ్ వస్తే కానీ కలర్స్ అయితే తెలియదు, ఏ మొక్క ఏంటి అనేది కూడా మనకు తెలియదు అనమాట. సో ఇది చూసారా ఆకు, ఇదైతే కంప్లీట్గా ఆకు అయితే చూసారా పోయింది. కానీ చూసారు ఇక్కడ చూసారా న్యూ లీవ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి స్టార్ట్ అవుతుంది, అలాగే ఇక్కడ చూసారా ఇక్కడ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రతి మొక్క ప్రతి మొక్కలకు కూడాను చూసారా న్యూ లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. చూసారా ఎంత బాగా గ్రో అవుతున్నాయో, సర్వైవ్ అయినట్లే మొక్కలన్నీ కూడాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుందో కదా అసలు, ఎంత చక్కగా ఎన్ని మందారాలు, వన్ అక్కడ ఒకటి ఉంది, టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్. ఇవి ఏంటంటే అన్నీ కూడాను నేను ఇలాగా ఫైవ్ ఇంచ్ పాట్లో పెట్టుకున్నాను. ఎందుకంటే వీటికి రూట్స్ అంతా బాగా ఫామ్ అవ్వాలి కదా. సో రూట్స్ ఫామ్ అవ్ బాగా ఫామ్ అయ్యేంత వరకు కూడాను ఈ మొక్కలను అయితే ఇంకొక టూ త్రీ మంత్స్ అయితే నేను ఈ పాట్స్లోనే ఉంచేస్తాను. సో ఇలా ఉంచడం వల్ల ఏంటంటే మనకు రూట్స్ అనేవి బాగా ఫామ్ అయ్యేంత వరకు వాటికి కావాల్సినంత వాటరింగ్ మాత్రమే మనం సప్లై చేయగలుగు ఇస్తామన్నమాట. అదే పెద్ద పాట్లో పెట్టామనుకోండి, ఒకవేళ ఓవర్ వాటరింగ్ అయిపోయింది అనుకోండి, సో రూట్స్ అనేవి కుళ్ళిపోయేసి మొక్క అనేది అయితే చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకోసం అయితే ఈ ఇంకొక టూ త్రీ మంత్స్ వరకు ఇంకొంచెం మొక్క ఈ హైట్, ఒక మూర అంటారు కదా, సో ఒక మూర హైట్ అయ్యేంత వరకు కూడా ఈ మొక్కలనైతే నేను ఇలాగే పెట్టేస్తాను అనమాట.
ఈ ఈ పాట్స్లోనే ఉంచేస్తాను. సో ఈ పాట్స్ అయితే నాకు చాలా యూజ్ అవుతున్నాయండి. అస్సలు ఫైవ్ ఇన్ పాట్స్ అన్ అందరూ పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే మనం ఏవైనా మొక్కలు తెచ్చుకున్నప్పుడు మనం గబుక్కున రీపాట్ చేసుకోవాలంటే పెట్టుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు పాట్స్ లేవంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఏమైనా చిన్న చిన్న మొక్కలు మనం తెప్పించుకున్నప్పుడు వాటిని కూడాను మనము ఇలాగా పెట్టుకొని తర్వాత వాటిని రీపాట్ చేసుకోవచ్చు. మనం సిటీజ్ నుంచి తెప్పించుకున్న చామంతులు కూడా మనం ఇలాగే పెట్టుకున్నాం. మీకు గుర్తుందో లేదో, మీరు చూసారో లేదో, మన సిటీజ్ నుంచి పదహైదు చామంతి మొక్కలు అయితే తెప్పించాను కదా. సో ఆ చామంతి మొక్కలను కూడా ఫస్ట్ వీటిలోనే పెట్టాను నేను. సో వీటిలో పెట్టి అవి కొంచెం బాగా ఎదిగి రూట్ అంతా ఫామ్ అయిన తర్వాత వాటిని పెద్ద పాట్స్లకైతే చేంజ్ అయితే చేయడం జరిగింది. సో ఇవన్నీ అయితే మనకు మందార మొక్కలు. One two three four five six. ఇది చూసారా, ఇది ఒక క్రోటాన్ లాగా ఉంది. ఇది ఏ కలర్ అవుతుందో ఏమో కానీ ఇది ఒక క్రోటాన్ వెరైటీ లాగా అనిపిస్తుంది నాకైతే. క్రోటాన్ మొక్క అన్నట్లు అనిపిస్తుంది నాకు. చూడాలి ఏ కలర్ పువ్వులు వస్తాయో వీటికి, ఏ మొక్క నుంచి ఏ కలర్ ఫ్లవర్ వస్తుందో చూడాలి. హెల్దీగా ఉన్నాయండి, చాలా హెల్దీగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేది మల్లెపూల సీజన్ కాబట్టి ఇవైతే మా రెండు మొక్కలు అయితే తెచ్చుకున్నాను నేను. మూడు మొక్కలు అయితే మల్లె మొక్కలు తెచ్చుకున్నాను. సో ఇవన్నీ కూడాను మనకి ఇంకో మనకి ఇంకొక టూ మంత్స్ టైం ఉంది కాబట్టి ఈలోపు మనము ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే ఇంకా లీవ్స్ అనేవి, స్టెమ్స్ అనేవి ఎక్కువ బ్రాంచెస్ అనేవి వచ్చి పువ్వులు ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఈ మొక్కలు రీసెంట్గా తెప్పించాను కాబట్టి నేనైతే వీటిని ఇప్పుడే ప్రూన్ చేయదలుచుకోలేదు. ఇంకొక వన్ మంత్ వరకు పెట్టేసి తర్వాత అయితే ప్రూన్ చేస్తాను అనమాట వీటిని. సో ఇవండి V G R gardens నుంచి నేను తెప్పించుకున్న మల్లెలు అయితే ప్లాంట్స్ అయితే. వన్ వచ్చేసి నాటు గులాబీ మొక్క, సో ఇది బాగా సర్వైవ్ అయిందనమాట. మూడు వచ్చేసి మల్లె మొక్కలు చూసారా, వన్ టూ త్రీ, మూడు అయితే మల్లె మొక్కలు. ఇందులో వచ్చేసి ఒకటి కోలమల్లె అంటారు కదా, మన కోలమల్లెలు అంటారు, అంటే బుల్లెట్ లాగా పొడవుగా ఉంటాయి అవి. సో ఆ కోలమల్లెలు అనమాట ఇవి. ఇవి వచ్చేసి కాగడా మల్లెలు. ఇది కంప్లీట్గా వైట్ అనమాట. ఇంతవరకు ఉండే నా చేతిలో ఫ్లవర్ అదో ఇది అనమాట. కంప్లీట్గా ఇలా వైట్ వస్తుంది అనమాట ఫ్లవర్.
ఇలా కంప్లీట్గా వైట్ వస్తుంది. సో అక్కడ ఉన్నదైతే గన మనకి రెడ్ వస్తుంది కదా, రెడ్ ఆర్ పింక్ కాంబినేషన్లో వస్తుంది కదా కాగడా మల్లె. సో అదనమాట అది. సో రెండైతే కాగడా మల్లెలు, అలాగే ఒక సిక్స్ అయితే మందార మొక్కలు అయితే తెప్పించుకున్నాను. చూసారు కదా, ఇవైతే మందార మొక్కలు అయితే అన్నీ బాగా వచ్చాయండి. ఒక్క మొక్క అయితే చాలా చిన్నగా వచ్చింది. సో అది సర్వైవ్ అవుతుందా అవ్వదా అని అయితే నేను టెన్షన్ పడ్డాను. సో అదైతే చాలా బాగా వచ్చింది. చూసారా, ఇదనమాట. చాలా వీక్ స్టెమ్తో వచ్చిండు అన్నమాట. ఇది చాలా వీక్ స్టెమ్తో వచ్చింది. సో ఇది వీక్గా ఉంది, చిన్నగా ఉంది, సర్వైవ్ అవుతుందా అవ్వదా అని నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. కానీ చక్కగా సర్వైవ్ అయ్యాయి, అన్నీ బాగా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా కావాలంటే విజిఆర్ గార్డెన్స్ అనేసి మనకు వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి విజిఆర్ గార్డెన్స్ అని సర్చ్ చేశారనుకోండి, వాళ్ళ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన మొక్కలు అయితే అన్నీ ఉంటాయి. పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ కూడాను ఉంటాయి అన్నమాట. సో మీకు నచ్చిన మొక్కలు అయితే మీరు తీసుకోవచ్చు. చాలా తక్కువ కాస్టే కదండి, ఫిఫ్టీన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ అంటే తక్కువ కాస్టే కదా. సో మీరైతే మీకు నచ్చితే వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి సర్చ్ చేసి అయితే తీసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి మొక్కలు. తెప్పించుకున్న ప్రతి మొక్క కూడాను సర్వైవ్ అయితే అయ్యిందనమాట. చూసారా, ఇది అసలు ఆకులు అయితే చాలా రెండే రెండు ఉండే, ఇది ఉంటుందా అనుకున్నాను. చూసారా, కొత్త లీవ్స్ అయితే కూడా స్టార్ట్ అవుతున్నాయి, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. సో సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ అయితే మొక్కలకి ఎక్కువ ఉన్నాయి. సో నాకైతే నమ్మకం వచ్చింది, మొక్కలైతే వాళ్ళు కరెక్ట్గా పంపిస్తారు. మొక్కలు కూడా మంచిగా మంచి కండిషన్లోనే వస్తాయి మనకి. సో మీకు చూస్తే అర్థమవుతుంది, ఒక ten days or fifteen days అవుతుంది నేను మొక్కలు తెప్పించుకొని. సో ప్రతి తెప్పించుకున్న ప్రతి మొక్క మొక్క కూడాను చాలా హెల్దీ కండిషన్లోనే వచ్చింది. పట్టిన తర్వాత కూడా ప్రతి మొక్క కూడాను బాగా చక్కగా సర్వైవ్ అయితే అయ్యిందనమాట. చూస్తున్నారు కదా. సో ఇలా తెప్పించుకున్న మొక్కలు, నేను చెప్పేది ఏంటంటే తెప్పించుకున్న మొక్కలు వెమ్మటనే పెద్ద పాట్స్లో పెట్టకుండా ఇలాగ చిన్న చిన్న టబ్స్లో, చిన్న చిన్న కుండీలలో మనం పెట్టుకున్నాం అనుకోండి. సో అవి రూట్స్ అంతా బాగా ఫామ్ అయిన తర్వాత మనము తర్వాత పెద్ద కంటైనర్స్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. సో తెప్పించుకున్న వెంటనే అయితే కనుక పెద్ద పాట్స్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవద్దని ఇది నేను ఇచ్చే సలహా అనమాట. సో ఈ ఎవరికైనా కావాలంటే విజిఆర్ గార్డెన్స్ వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి విజిఆర్ గార్డెన్స్ అని సర్చ్ చేస్తే వాళ్ళ వెబ్సైట్ అయితే వస్తుంది అనమాట. సో చాలా చక్కగా ఉన్నాయి కదండి, ఎంత చక్కగా ఉన్నాయో కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈవినింగ్ కదా, చల్లగా గాలిస్తుంది, ఊగుతున్నాయి మొక్కలు అన్నీ. మొక్కల దగ్గర కూర్చుంటే అసలు టైమే తెలియదు అనమాట, జరిగిపోతూనే ఉంటుంది, గడిచిపోతూనే ఉంటాయి మొక్కలు.
ఇది మన కాగడా మల్లె. ఇవి స్మెల్ అయితే ఉండవు కానీ పువ్వులు వైట్ కలర్‌గా బావుంటాయి. స్టార్ మల్లె అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి ఆహ్, స్టార్ లాగా ఉంటదనేసి చాలామంది స్టార్ మల్లె అని గూడా అంటారు. చాలామంది కాగడా మల్లెలు అంటారు. ఆ కాగడా మల్లె అని కూడా కాదు. మేమైతే కాగడాలు అనే అంటాము. కాగడాలు, కాగడాలనేసి. ఎందుకంటే హ్మ్, ఆహ్, ఇవి మా పెద్దనాన్న వాళ్ళు, అంటే మా నాన్న వాళ్ళ అన్న వాళ్ళు పూల వ్యాపారం చేసేవాళ్ళనమాట. సో, ఇలాంటి పువ్వులు ఎన్ని కట్టామో చిన్నగా ఉన్నప్పుడు మేమైతే గన. సో, ఇవైతే కాగడా మల్లెలు. ఇవి తెలుసా? ఒక అప్పుడు నేను ఒక ఎనిమిది, తొమ్మిది ఇయర్స్ ఉన్నప్పుడు ఒక కిలో ప్యాకెట్ లాగా వచ్చేవన్నమాట పొట్లాలు. పొట్లాలనేవాళ్ళు. ఒక పొట్లం కడితే ఒక ఒక పొట్లానికి ఒక కిలో పువ్వులైతే ఉంటాయి. సో, ఒక కిలో పువ్వులు కడితే వన్ రూపీ అనమాట. సో, డబ్బుల కోసము మాకి పాకెట్ మనీకొస్తాయి గదా! సో, ఒక ఒక పాకెట్ కడితే ఆహ్, హండ్రెడ్ ఆహ్, వన్ రూపీ కదా! ఆహ్, ఇలా ఈ సీజన్ ఏంటంటే ఆహ్, ఆహ్, ఏంటది పీర్ల పండగంటారు. ఆహ్, ముస్లిమ్స్‌ది పీర్ల పండగ జరుగుతది. సో, పీర్ల పండగప్పుడు న్యూ ఇయర్ అప్పుడు ఏంటంటే ఆహ్, నైట్ మొత్తం మేలుకొని పూలు కట్టేవాళ్ళమనమాట. హ్మ్. ఒక్కొక్కరికి ఒక ఇరవై ము ఆహ్, ఇరవై నుంచి ఆహ్, ముప్పై పొట్లాలు ఇచ్చేస్తారనమాట మా పెద్దమ్మ. సో, నైటంతా మేలుకొని ఆ పొట్లాలన్నీ కట్టేసేవాళ్ళమనమాట. టీవీ పెట్టేవాళ్ళు. అప్పుడు అప్పుడు ఆ టైంలో మీరిప్పుడు గూడా గమనించండి ఈటీవీలో ఆహ్, నాకు తెలిసి వేస్తారనుకుంటున్నాను. ఆహ్, జ న్యూ ఇయర్ అప్పుడు ఎప్పుడు రామారావు గారి సినిమాలేస్తారు. ఓల్డ్ సినిమాలు. హ్మ్. అప్పట్లో 'రాజకోట రహస్యమని', 'రాజపుత్ర రహస్యమని' ఈ సినిమాలన్నీ ఓల్డ్ సినిమాలన్నీ నేనప్పుడు జూసినవే అనమాట. నాకు చాలా ఇష్టము. ఆహ్, అప్ చాలా సినిమాలన్నీ నేను ఓల్డ్ సినిమాలన్నీ జూసాను. ఆహ్, మా పిల్లలు ఇప్పుడు అంటారు ఎప్పుడైనా ఈ ఆహ్, గుండమ్మ కథ గాని, ఇలాగ ఏవైనా మంచి ఆహ్, ఎవర్ గ్రీన్ హిట్స్ అంటారు గదా! క్లాసిక్ మూవీ అంటారు వాటిని. సో, ఆ మూవీస్ వచ్చినప్పుడు పిల్లలు పెడితే గన "నువ్వు మమ్మీ నువ్వు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూస్తావు మమ్మీ" అంటారు పిల్లలు. కాకపోతే బావుంటాయి. ఎప్పటికైనా గ గమనించాలి. నేను గూడా అంతగా గమనించలేదు. ఆహ్, న్యూ ఇయర్ అప్పుడు కానీ, న్యూ ఇయర్ అప్పుడు ఎక్కువ జూసేవాళ్ళం. ఆహ్, మనకి ఓల్డ్ మూవీస్ అయితే ఏస్తారు. సో, ఈ కాగడా మల్లెలు చూస్తే నాకు ఆ మెమోరీస్ అయితే గుర్తొచ్చాయన్నమాట. ఎంత చక్కగా ఉందో గదా! స్టార్, స్టార్ మల్లె. కాగడాలు. మల్లెపూలు, కాగడాలు. మల్లెపూలు కిలో కడితే ఫోర్ రూపీస్. మల్లెపూలు చాలా చిన్నవిగా ఉంటాయి గదా! అవి ఒ ఒక కిలో కడితే ఫోర్ రూపీస్. కనకాంబరాలు కిలోకైతే అస్సలు ఎన్ని తూగేవో, చాలా వచ్చేవన్నమాట. అవి ఒక కిలో కడితే సిక్స్ రూపీస్ అప్పుడు.
ఇప్పుడైతే చాలానే ఇస్తున్నారులేండి. అప్పట్లయితే చాలా తక్కువ అమౌంట్ అనమాట. అప్పుడు పువ్వులు కూడా తక్కువ రేటుకే ఉండేవి కదా. సో ఇప్పుడు రేట్ ఎక్కువైనాయి కాబట్టి సో ఇప్పుడు అలా. సో ఇవైతే V G R gardens నుంచి నేను తెప్పించుకున్న మొక్కలు అనమాట. సిక్స్ అయితే మందార మొక్కలు, అలాగే రెండు కాగడా మల్లెలు, ఒకటైతే వైట్ కంప్లీట్ వైట్ కలర్, ఇంకొకటి వచ్చేసి పింక్ కలరు, త్రీ వచ్చేసి మల్లె మొక్కలు అనమాట. మూడు మల్లె మొక్కలు, అలాగే ఒకటి నాటు గులాబీ మొక్క. చిన్న మొక్కలైనా చల్లగాలికి ఎంత బాగా అస్సలు ఊగుతున్నాయి చూడండి, ఎంత చక్కగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎంతసేపు ఈ మళ్ళీ ఈ మొక్కలే చూస్తే బోర్ కొడుతుంది కదా మీకు. సో ఈరోజు మందారాలు అయితే ఏమి ఎన్ని విచ్చుకున్నాయో అయితే చూపిస్తాను. సో చూసారు, వైట్ మందారాలు రెండు వచ్చాయన్నమాట. ఇక్కడి వైపు ఒకటి, అటు బ్యాక్ సైడ్ ఇంకొకటి ఉంది. మందారాలు అయితే రెండు వచ్చాయి వైట్ మందారాలు. ఇక్కడ చూస్తే పింక్ మందారాలు అయితే ఫోర్ వచ్చాయి అన్నమాట. వన్ టూ త్రీ అండ్ ఇటు సైడ్ ఒకటి, ఫోర్ పింక్ మందారాలు అయితే ఫోర్ వచ్చాయి. ఇది చూసారు, గంధం కలర్ ఎంత చక్కగా ఉంటుంది అసలు, చాలా చక్కగా ఉంటుంది.
పెటల్స్ కలర్లు వేరియేషన్ ఉందంటే అది ఓకే, కానీ ఇది చూసారా, ఈ ఈ ఈ ఇదేమంటారు, ఈ రిప్రొడక్టివ్ పార్ట్ ఇది కూడా చూసారా ఎంత అసలు సేమ్ ప్యాటర్న్ ఫాలో అయిందనమాట. ఇది కూడా స్టార్టింగ్లో రెడ్ వచ్చింది, తర్వాత చూసారా మన గంధం కలర్లోకి అయితే వచ్చేసింది ఇది. సో పువ్వులు అంటేనే అందం. చూసారా ఎంత చక్కగా అయితే ఉందో ఇది, నిండుగా చేతి నిండుగా వస్తుందన్నమాట. సో ఇంకా అక్కడ చూస్తే అది ఆరెంజ్ కలర్ మందార. ఈరోజు అయితే రావు అన్నమాట, ఈరోజు అయితే రావు అందులోని పువ్వులు. రేపు ఒకటి వస్తుంది, మంగళవారానికి రెండు వచ్చేస్తాయి, రెండు వస్తాయి. ఇంకా బడ్స్ అయితే ఫుల్ ఉంది, మొక్క నిండుకున్నాయి బడ్స్, చాలా నిండుగా అయితే ఉన్నాయి కదా. అదైతే చాలా నిండుగా ఉంది. సో దీనికి కూడా బడ్స్ ఉన్నాయి. ఇదేంటంటే పాలిపోయినట్లు ఉంది మొక్క, చూడాలి దీనికి ఏంటో ప్రాబ్లం పాపం. ఈ బడ్స్ అయితే చాలా రోజుల నుంచి ఉంది కానీ బడ్స్ కానీ విచ్చుకోవడం లేదు. చాలా వైటిష్గా వస్తుంది. ఫ్లవర్ కూడా చాలా చిన్నగా, యాక్చువల్గా చాలా పెద్దగా వస్తుంది అది పువ్వు, కానీ ఎందుకో రావట్లేదు.